భావించుకున్నారు. అంతేగాని పాఠశాలలో మటుకు మంచి బియ్యమే ఆహారం.
నెల్లూరు నగర ప్రజలకు సమస్యలను దూరం చేస్తూ ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా నగర డివిజన్లలో పర్యటిస్తున్నామని TDP సీనియర్ నేత, Deputy Mayor Rup Kumar Yadav వెల్లడించారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 10వ డివిజన్ కోదండ రామాపురంలో స్థానిక కూటమి నేతలతో కలిసి పర్యటించిన ఆయన డివిజన్లోని వివిధ సమస్యలను పరిశీలించి అతి త్వరలోనే పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చారు. వర్షాకాలంను దృష్టిలో ఉంచుకుని మంత్రి నారాయణ చేపట్టిన ముందస్తు చర్యలు నెల్లూరు నగరాన్ని మునగకుండా చేసిందన్నారు విషయాన్ని గుర్తు చేశారు.
10వ డివిజన్ వ్యాప్తంగా కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి నారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఎక్కడా కూడా ప్రతిపక్షానికి విమర్శించే దానికి ఒక అవకాశం కూడా లేకుండా ఈరోజు నారాయణ గారు పరిపాలన చేస్తూ ఉన్నారు. ఏదైతే గత 6-7 సంవత్సరాల క్రితం పూడుకుపోయినటువంటి పూడికి తీతలు తీసి మొన్న జరిగినటువంటి తుఫాన్లో ఎక్కడా కూడా ఒక single drop of water Nellore నగరంలో లేదు అని అంటే నారాయణ గారు చేసిన ఎఫెక్ట్స్. ఒక్కొక్క డ్రైన్లో 2 to 3 feet కూడా షిల్ట్ తీసి అన్నీ కూడా వర్షాలకి ఎంత పెద్ద వర్షం వచ్చినా రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రివర్యులు.